హలో అండి, good evening everyone. Guys, welcome back to Koluvula Badi official YouTube channel. Guys, ఇవాళ వీడియో ఏంటంటే TGPSC నుంచి గ్రూప్ 1 మెయిన్ ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఉందో గ్రూప్ 1 సంబంధించి, దానికి సంబంధించినటువంటి certificateverification సంబంధించి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనేది అందుతుందండి. ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు, నోటిఫికేషన్ నెంబర్ వచ్చేసి 19/2/2024కి సంబంధించినటువంటి ఏదైతే గ్రూప్ 1 నోటిఫికేషన్ ఉందో వాటికి సంబంధించినటువంటి మెయిన్ ఎగ్జామినేషన్లో ఎవరైతే క్వాలిఫై ఉన్నారో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళే క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి లిస్ట్ అనేది అనౌన్స్ అయితే చేయడం జరిగింది TGPSC. అండ్ ఇక్కడ వెన్యూ ఉంటుంది. అండ్ మీరు తీసుకెళ్లాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏమేమి తీసుకెళ్ళాలో కూడా చెప్తానండి క్లియర్ కట్గా. అండ్ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగా వచ్చేసి ఇక్కడ నోటిఫికేషన్ నెంబర్ చెక్ చేసుకోండి. అండ్ హాల్ టికెట్స్ వచ్చేసి వీటికి సంబంధించినటువంటి మెయిన్ ఎగ్జామినేషన్ సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. అండ్ ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా జరిగినటువంటి తేదీలు కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఇక certificateverification వచ్చేసి ఎప్పటి నుంచి ఉంటుందంటే 16/4/2025 నుంచి 17/4/2025 రోజున ఉంటుంది. అండ్ 19/4/2025, 21/4/2025 రోజున లాస్ట్ డేట్ అండి. అండ్ రిజర్వ్ డే ఎప్పుడు కేటాయించడం జరుగుతుందంటే 22/4/2025 రోజున రిజర్వ్ డే అనేది కేటాయించడం జరుగుతుంది. అండ్ టైం వచ్చేసి మనకు 10:30 నుంచి 5:30 PM వరకు అయితే మీకు ఖచ్చితంగా కమిషన్లోనే ఉండదండి. కమిషన్ ఆఫీస్లోనే certificateverification అనేది ఉండదు. చాలామంది కూడా నాకు టెలిగ్రామ్లో మెసేజ్ చేయడం జరిగింది. ఒకసారి వెబ్ నోట్ అనేది క్లియర్గా గమనించండి. మనకు కమిషన్ ఆఫీస్లో certificateverification అనేది ఖచ్చితంగా ఉండదు. మీకు ఎక్కడ కేటాయిస్తారంటే certificateverification సంబంధించినటువంటి వెన్యూ వచ్చేసి సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీ అండి. అండ్ ఓల్డ్ శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ ఉందో ఓల్డ్కి సంబంధించి, న్యూ కాదండి, ఓల్డ్కి సంబంధించినటువంటి క్యాంపస్లో certificateverification ఉంటుంది. మీరు ఎప్పుడెప్పుడు వెళ్ళాలంటే మనకు 10:30 AM నుంచి 1 PM మధ్య certificateverification ఉంటుంది. అండ్ 2 PM నుంచి 5:30 PM వరకు certificateverification అనేది ఉండడం జరుగుతుంది. అండ్ వెన్యూ చూసుకోవాలి క్లియర్గా, ఒకవేళ మీరు సెర్చ్ చేయవచ్చు గూగుల్లో కూడా. అండ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళే క్యాండిడేట్స్ ఖచ్చితంగా ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. 2 సెట్స్ తీసుకెళ్ళాలి. And photostat copies duly assisted at the time of certificate verification. And me photos కూడా స్టిక్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఖచ్చితంగా అసిస్టేషన్ ఫామ్స్ కూడా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ చెక్ లిస్ట్ కూడా తీసుకెళ్ళాలి ఖచ్చితంగా. అండ్ వెబ్ ఆప్షన్స్ ఎప్పటి నుంచి అంటే 15/4/2025 నుంచి 22/4/2025 అప్ టు 5 PM వరకు మనకు కమిషన్ ఇచ్చినటువంటి లింక్స్ ద్వారా మీరు వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టాల్సి ఉంటుందండి. అదర్ మీరు డైరెక్ట్ వెళ్ళి వెబ్ ఆప్షన్స్ పెడతామన్నా కూడా ఉండదు. అండ్ ఇక్కడ ఒక చిన్న నోట్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఎవరైతే క్యాండిడేట్స్ డిఎస్పికి సంబంధించి Deputy Superintendent of Police category 2కి సంబంధించినటువంటి పోస్ట్ కోడ్ నెంబర్ 2 కానీ, అలాగే పోస్ట్ కోడ్ నెంబర్ 7 కానీ, అలాగే పోస్ట్ కోడ్ నెంబర్ 9, ఇందులో సూపరింటెండెంట్ ఆఫ్ జైల్ మెన్కి సంబంధించి, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ సంబంధించినటువంటి ఏవైతే పోస్టర్స్ ఉన్నాయో వాటికి సంబంధించి మెడికల్ ఉంటుంది ఖచ్చితంగా. ఈ మెడికల్ కూడా ఖచ్చితంగా eligible for these posts as per the recruitment notification. Re-medical examination will not be entertained అండి. అండ్ రీమెడికల్ అయితే ఖచ్చితంగా ఉండదు. ఓన్లీ ఒక్కసారి మెడికల్ అనేది మీకు అందులోనే ఎలిజిబిలిటీ అయితే ఉండాలి ఖచ్చితంగా. అండ్ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ వచ్చేసి refer to appellate the medical board and constituted by the government of purpose and assessing the deformity percentage of claiming the reservation for under the PWD category సంబంధించిన వారికి ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒకవేళ మెడికల్లో చెకప్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి మెడికల్ బోర్డుకు సంబంధించినటువంటి చూస్తారండి. అది ఫైనల్ అయితే కావడం జరుగుతుంది. And certificate, following certificates and submitted must be submitted by the candidates at the time of the verification. Candidates are mention in the annexure 6 for the notification number 2/2024కి సంబంధించి ఉంటుంది. అండ్ మీరు తీసుకెళ్లాల్సినటువంటి సర్టిఫికేట్ చెప్తా, ఒకసారి నోట్ చేసుకోండి. ఫస్ట్ వన్ వచ్చేసి పీడిఎఫ్ అనేది. పీడిఎఫ్ వచ్చేసి మనకు గ్రూప్ 1 సంబంధించినటువంటి ఓటీఆర్. చాలామంది ఇక్కడ మిస్టేక్ చేస్తారు. ఓటీఆర్ కాదండి, గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే పీడిఎఫ్ ఉందో దాన్ని మాత్రమే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అప్లికేషన్ పీడిఎఫ్ అన్నమాట. ఇది కలర్ తీసుకెళ్ళిన పర్లేదు, జిరాక్స్ తీసుకెళ్ళిన పర్లేదు. నెక్స్ట్ వచ్చేసి హాల్ టికెట్ అండి. హాల్ టికెట్ వచ్చేసి మీరు ఎగ్జామినేషన్ వెళ్ళినాక తీసుకెళ్ళినటువంటి హాల్ టికెట్ తీసుకెళ్ళండి. And Aadhaar card, voter card, passport, driving licence, any other గవర్నమెంట్కి సంబంధించినటువంటి కార్డ్ తీసుకెళ్తే సరిపోతుంది. And proof of educational qualification అంది, లైక్ 10th మేము ప్రూఫ్ ఆఫ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్లో మళ్ళీ ఇక్కడ చూసుకుంటే మీ మార్క్స్ మెమో షీట్స్ అనేది అడగడం జరుగుతుంది. అండ్ స్కూల్ స్టడీ సర్టిఫికేట్ వచ్చేసి ఫస్ట్ టు సెవెంత్ క్లాస్. ఒకవేళ లేకుంటే మీ కన్సర్న్ ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి మీ యొక్క రెసిడెన్సీ సర్టిఫికేట్ అనేది తీసుకెళ్లాల్సి అయితే ఉంటుంది. అకాడమిక్ ఇయర్ బట్టి ఉంటుంది అది. And certificate of residence where the candidates not studied in the educational institution first to seventh class period obtained from the competent authority of Telangana government. నేను చెప్పాను కదా, ఖచ్చితంగా మీ యొక్క కన్సర్న్ ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు అకాడమిక్ ఆధారంగా మీ యొక్క రెసిడెన్సీ అనేది కన్సర్న్ అంటే ఇవ్వడం అయితే జరుగుతుంది. And declaration by the unemployed for the claiming the exemption of payment of exam ఫీకి సంబంధించి, ఒకవేళ మీరు అన్ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయీస్ అయితే వారికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ ఫీ ఎక్సెప్ట్ కొరకు క్లెయిమ్ చేయాలనుకుంటే డిక్లరేషన్ అనేది ఉంటుంది అన్ఎంప్లాయిడ్కి సంబంధించి. ఆ డిక్లరేషన్ కూడా ఫిల్ చేయాల్సి అయితే ఉంటుందండి. అండ్ ఇక్కడ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ వచ్చేసి ఎవరికంటే ఎంప్లాయర్గా ఉన్నటువంటి సంబంధించినటువంటి క్యాండిడేట్స్కి ఎన్ఓసి అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది.
అండ్ సర్వీస్ సర్టిఫికేట్ వచ్చేసి ఇన్ సర్వీస్ కోటా ఎవరైతే ఉన్నారో, ఏజ్ రిలాక్సేషన్ క్లెయిమ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు సర్వీస్ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. అండ్ స్పోర్ట్స్ రిజర్వేషన్ సంబంధించి స్పోర్ట్స్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైతే ఉంటో వారికి సంబంధించినటువంటి ఏజ్ రిలాక్సేషన్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. అండ్ కమ్యూనిటీ వచ్చేసి ఖచ్చితంగా చూసుకోవచ్చు అండి. ఇక్కడ బీసీస్, ఎస్సీస్, ఎస్టీస్ వచ్చేసి issued in the name of the candidates with the mother name and father name ఖచ్చితంగా ఇన్సర్ట్ అయితే ఉండాలని కూడా ఇవ్వడం జరిగింది. Obtained from the revenue authority not below the rank of tahsildar working under the Telangana గవర్నమెంట్కి సంబంధించి వాళ్ళు కొన్ని గైడ్లైన్స్ అయితే ఉంటాయి కదా కమ్యూనిటీకి సంబంధించి, గైడ్లైన్స్ ప్రకారం ఉండాలి. And community, nativity and date of birth certificate కూడా ఉండాలి ఖచ్చితంగా. అండ్ వివిధ certificate verification తేదీ అంటే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళకి అయితే అడగలేదు, బట్ ఒక కమ్యూనిటీ అడిగారు. ఇక్కడ nativity and date of birth certificate కూడా అడుగుతున్నారండి, ఒకసారి చూసుకోండి. అండ్ ఎన్సిఎల్ వచ్చేసి లేటెస్ట్ ఉంటే సరిపోతుంది, అండ్ 24 ఉన్నా పర్లేదు. అండ్ వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చండి, certificate issued in the name of the candidates along with father name and mother name ఖచ్చితంగా ఇన్సర్ట్ అయ్యి అనేది ఖచ్చితంగా ఉండాలి. ఉంటే మాత్రమే మిమ్మల్ని అంటే అలో అయితే చేయడం జరుగుతుంది. అండ్ ఈడబ్ల్యూఎస్ వచ్చేసి ఖచ్చితంగా మీ సేవ ద్వారా తీసుకున్నటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ అనేది ఉండాలి ఖచ్చితంగా. మీ యొక్క name of the candidates in the parent name అనేది ఖచ్చితంగా ఉండాలని కూడా ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు ఖచ్చితంగా. అంటే ఇక్కడ చూసుకోవచ్చు అండి, not below the rank of tahsildar working under the Telangana government, అంటే వాళ్ళ కింద ఎవరైతే ఉంటారో వాళ్ళు సైన్ చేసినవి అయితే not available అండి. అండ్ తహసీల్దార్ మాత్రమే సైన్ చేసిన సర్టిఫికేట్స్ మాత్రమే అప్లికేబుల్ కావడం జరుగుతుంది. ఇక పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి సంబంధించి హ్యాండిక్యాప్డ్, విజువల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ, హెచ్హెచ్ కానీ, ఓహెచ్ సంబంధించినటువంటి ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఒరిజినల్ సదరం సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఎనీ అదర్ సర్టిఫికేట్స్ అనేది రిక్వైర్ కూడా చేయడం జరిగింది ఇక్కడ. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మీరు ఖచ్చితంగా చెక్ లిస్ట్ ఫిల్ చేయాలి. అండ్ ఏంటంటే ఇంకొకటి అసిస్టేషన్ కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ రేపు మార్నింగ్ చెప్తాను మీకు క్లియర్గా. ఇక్కడ ఒకసారి provisional list of hall ticket numbers అనేసి చెక్ చేసుకోండి క్లియర్ కట్గా. అండ్ ఇక్కడ టోటల్గా మనకు ఇక్కడ చెప్పడం జరిగింది, టోటల్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. 563 క్యాండిడేట్స్ వచ్చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే అటెండ్ అవుతున్నారని చెప్పడం జరిగింది. అండ్ ఇక్కడ పోస్టర్స్ కూడా 563 పోస్టర్స్ కూడా ఉండడం జరిగింది. అది కూడా ఒక చిన్న గొప్ప విషయం అని కూడా చెప్పవచ్చు. ఇలాంటి బ్యాక్లాగ్ పోస్టర్స్ అయితే పర్లేదు ఇక్కడ. And reserve day for submission of pending documents, ఒకవేళ రిజర్వ్ డే నాడు పెండింగ్ డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే సబ్మిట్ చేయొచ్చండి. Only absentees candidates in the certificates if any అని కూడా ఇవ్వడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ certificate verification reserve డే వచ్చేసి 22/4/2025 రోజున రిజర్వ్ డే ఉంటుంది. అప్ టు 5:30 PM వరకు కూడా మీరు డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అసిస్టేషన్ ఫామ్స్ కానీ చెక్ లిస్ట్కి సంబంధించి ఇలాంటి సర్టిఫికేట్ లేకుండా కానీ ఒకసారి నాకు డిఎం చేయండి. కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఉంటుంది, అందులో మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you everyone.